యత్కటాక్ష సంపాసనా విధిం సేవక సకలార్థ సంపద సంతనోతి వచనాంగ మనసే స్వాం మురా వేశ్రమిదే. పద్మాసన స్థితే దేవి పరబ్రహ్మ స్వరూపిణి పరమేశ్వరి జగన్మాత మహాలక్ష్మి నమస్తే. మనకి 20 తేదీ దీపావళి పండుగ అయింది. చాలా పెద్ద పండుగ. దీపావళి నాడు అందరూ లక్ష్మీదేవిని పూజ చేసుకోవాలి. లక్ష్మీదేవిని చక్కగా అందరూ అన్ని రకాల పూలతో పూజ చేసుకోండి. అలా చేసుకొని సాయంత్రం పూట తక్కువ టపాకాయలు కాల్చుకొని దీపాలు పెట్టుకోండి. అష్టైశ్వర్యాలు కలుగుతాయి. youtube ప్రేక్షకులందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. డాక్టర్ పిఏ రామన్ గారి పాదం నమస్కరించుకుంటూ మనం ఈ వారం 19 నుంచి 25 వరకు రాశిఫలాలు తెలుసుకుందాం. ఈ వారం గ్రహసంచారం గ్రహించినట్లయితే మేషరాశి వాళ్ళు కొంచెం అజాగ్రత్తగా ఉంటున్నారు. జాగ్రత్త వెళ్ళండి, ఎందుకంటే కొన్ని ఇబ్బందులు రాబోతున్నాయి. జాగ్రత్త అవసరం. ప్రతి విషయంలో కంగారు పడుతుంటారు, కంగారు తగ్గించుకోండి. ఆర్థికంగా కొంచెం వెసులుబాటు కాకపోయేటప్పటికీ సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. భార్యాభర్తలు కూడా ప్రతి విషయంలో చికాకు పడుతూ ఉంటారు. పిల్లలు కూడా చదువు మీద శ్రద్ధ పెట్టకుండా అనవసర వ్యాపకాలతో కాలం వృధా చేస్తుంటారు. ఇవన్నీ కూడా మేషరాశి వాళ్ళకి టైం అంత ఫేవర్గా లేదు కాబట్టి కొన్ని ఇబ్బందులు వస్తాయి. ఇబ్బందులు వచ్చినప్పుడే మనం జాగ్రత్తగా ఉండాలి. ప్రతి కూడా అంటే ఆచితూచి వ్యవహరిస్తూ ఉండండి. మాట పడే ఛాన్సెస్ కూడా ఉన్నాయి కాబట్టి ఇవన్నీ కూడా రాకుండా మనం ఎంత జాగ్రత్తగా ఉంటామో మనకు అన్ని విధాలు కూడా బాగుంటుంది. ఏలినాటి కూడా మన ప్రభావాన్ని కూడా మనకంత ఇబ్బంది పెట్టదు. అందుకని ఈ రాశి వాళ్ళు చక్కగా మిశ్రమాన్ని పూర్తి చేసుకోండి. అలాగే శనికి తైలాభిషేకం చేయించండి. మీ సమస్యలన్నీ తీరిపోతాయి. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి గ్రహాలన్నీ అనుకూలంగానే ఉన్నాయి. ప్రతి విషయంలో కూడా జాగ్రత్తగానే ఉంటున్నారు, ఇబ్బంది అంటూ ఏమీ లేదు. కానీ అనుకున్న పనులు కాలేజీలో కూడా సమస్యలు ఎదురవుతూ ఉన్నాయి. చికాకు అనేది ప్రతి మనిషికి తప్పదు, ఎందుకంటే అవసరం ఆ టైంని బట్టి గ్రహాలను బట్టి కూడా మన చికాకు కనపడుతూనే ఉంటుంది. గ్రహాలు తప్పించుకొని నడవలేం కదా. ప్రతి కూడా మనకు అనవసరంగా వ్యాపకాలు మనకు కావాలి కల్పించుకోకర్లా, ఆటోమేటిక్ గా అవే మనకి చెంతకు చేస్తాయి, ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా సహజంగా జాతకాన్ని బట్టి ఉంటాయి. అందుకని ప్రతి ఒక్కళ్ళు వృషభ వాళ్ళు అది ఇది బాగాలేదు ఇది బాగాలేదు బాధపడకండి, అన్ని విధాలు బాగుంటుంది. ఉద్యోగాల్లో కూడా మంచి మంచి ప్రమోషన్ వస్తాయి. డబ్బు అందట్లేని చికాకు అధికంగా ఉంటుంది. డబ్బు కూడా అందకపోయినప్పటికీ కూడా కొంత సమయం ఇబ్బంది పెట్టిన తర్వాత బాగానే ఉంటుంది. కాబట్టి ఈ రాశి వాళ్ళు చక్కగా అన్ని విధాలు కూడా మంచి ప్రయోజనకరంగా ఉంటుంది. దైవానుగ్రహంతో ప్రతి పని నిర్వహిస్తూ ఉండండి. దైవానుగ్రహంతో ప్రతి పని నిర్వహించేటప్పుడు కూడా కొన్ని దానధర్మాలు చేస్తుంది, పుణ్యక్షేత్రాలు దర్శిస్తుంది, అన్ని విధాలు బాగుంటుంది. ఈ రాశి వాళ్ళు మిశ్రదైవాన్ని నిత్యము పారాయణ చేయండి. చేసినట్లయితే ఏ ఇబ్బంది అంటూ ఉండదు.
తదుపరి మిథున రాశి. ఈ మిథున రాశి వాళ్ళకి చాకచక్యంగా అనుకున్న పనులన్నీ సక్రమంగా నెరవేరుతుంటాయి. అప్పుడప్పుడు పెద్దల ఆరోగ్యంలో మాత్రం చికాకు పడుతూ ఉంటారు. బంధువుల్లో కూడా రాకపోకలు తగ్గుతాయి. బంధువులను దూరం చేసుకుంటారు. బంధువులను అభిమానంగా ఉందా ఉన్నా కూడా ఉండలేకపోతూ ఉంటారు, కలవలేకపోతుంటారు. ఇవన్నీ కూడా ఈ మిథున రాశి వాళ్ళకి కొంచెం ఇబ్బంది పెడుతుంటాయి. ఏదైనా సరే సమస్య అనేది ప్రతి మనిషికి ఉంటుంది. ఆ సమస్యని మనం జాగ్రత్తగా మలుచుకోవాలి. అలా చేసినట్లయితే అన్ని విధాలా బాగుంటుంది మిథున రాశి వాళ్ళకి. మిథున రాశి వాళ్ళకి సంతానం లేని వాళ్ళ సంతానం కూడా కలుగుతుంది. ఇబ్బంది అంటూ ఏం లేదు. వివాహం కాని వాళ్ళు వివాహ ప్రయత్నం చేయండి, వివాహాలు కూడా అయిపోతాయి. అన్ని విధాలా బాగుంటుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా నిత్యము ఈశ్వరుడికి అభిషేకం చేయించుకోండి, అన్ని విధాలా కలిసి వస్తుంది. నిత్యాభిషేకము ఇంట్లో అయినా సరే పంచాక్షరి మంత్రాలు చదువుకుంటూ కాస్త స్వామివారి మీద నీళ్ళతో అభిషేకం చేసినట్లయితే మీకు అన్ని విధాలా కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వాళ్ళకి ఈ ప్రజెంట్ టైం చాలా బాగుంది, ఇబ్బంది అంటే ఏమీ లేదు. మహర్దశ కూడా బాగా నడుస్తున్నాయి. అన్ని బాగున్నప్పటికీ కూడా ఏదో ఒక చికాకు కనబడుతూనే ఉంది. దూర ప్రయాణం చేస్తూ ఉంటారు. కొంచెం వ్యాపారాల్లో కూడా ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది. వ్యాపారస్తులు కూడా రుణాలు చేస్తారు, రుణాలు తీర్చేటికి కూడా కష్టంగా ఉంటుంది. ఇవన్నీ కూడా ఈ రాశి వాళ్ళకి కొంచెం ఇబ్బందికరంగానే ఉంటాయి. మాట నేర్పతనం అధికంగా ఉంటుంది. ప్రతి ఒక్కరిని బొట్లో వేసే గుణం కూడా ఎక్కువగా ఉంటుంది. మాటలతో మభ్య పెడుతూ ఉంటారు. ఈ రాశి వాళ్ళకి చంద్రుడు అధిపతి కదా, ప్రతి విషయంలో కూడా మాటతోనే ప్రతిదీ కూడా కాలాన్ని గడుపుతూ ఉంటారు. ఈ రాశి వాళ్ళు ఏ పనినా కూడా ఏ చేపట్టినా కూడా అన్ని విషయాలు కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు నిత్యము మీరు అమ్మవారిని పూజ చేసుకోండి, లక్ష్మీదేవిని పూజ చేయండి, అన్ని విషయాలు కలిసి వస్తుంది. తదుపరి సింహరాశి. ఈ సింహరాశి వాళ్ళకి ఇప్పుడు ప్రజెంట్ అష్టమి నడుస్తుంది, ఏలినాటి నడుస్తుంది. రెండు ప్రభావాల వల్ల చికాకు పడుతున్నారు. చికాకు పడ్డా భయపడకండి, ఎందుకంటే ఇవి రెండు కూడా సహజంగా 2.5 years 1 years నడుస్తాయి కాబట్టి అప్ అండ్ డౌన్స్ లో ఉంటుంది. గ్రహాలు కొన్ని గ్రహాలు అనుకూలంగానే ఉన్నాయి, భయపడకండి. కొంచెం ఉద్యోగాల్లో మాత్రం ఒత్తిడి పెరుగుతుంది. పని వాళ్ళతో కూడా సమస్యలు వస్తూ ఉంటాయి. పెద్దల ఆరోగ్యం నుంచి చికాకు పడుతూ ఉంటారు. ఇవన్నీ కూడా గ్రహాల గ్రహ సంచారం బట్టి జరుగుతూ ఉంటాయి. కానీ గ్రహ సంచారం బట్టి జరుగుతున్నాయా జరగట్లేదా అని తెలుసుకోవడానికి కూడా ముందు మీరు ఒకసారి జాతకం చూపించుకొని గ్రహించుకోండి. ఎందుకంటే దాన్ని బట్టి చూసినట్లయితే అన్ని విషయాలు కూడా సమస్యలు ఈజీగా సాల్వ్ అయిపోతాయి. ఈ రాశి వాళ్ళు ఉద్యోగాల్లో కూడా మంచి పొజిషన్స్ వెళ్తారు, మంచి పేరు రేఖ గడిస్తుంటారు, మంచి మంచి అవార్డ్స్ అందుకుంటారు, మంచి శాలరీస్ కూడా ప్రమోషన్స్ కూడా వస్తాయి, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా మీరు నిత్యము వెంకటేశ్వర స్వామిని పూజ చేసుకోండి. స్వామివారికి ప్రతి శనివారం నాడు స్వామివారికి తులసిమాల అలంకరించి గోవిందమాల ఒకసారి చదివినట్లయితే అన్ని విషయాలు కూడా కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు.
తదుపరి కన్యారాశి. ఈ కన్యారాశి వాళ్ళకి సహజంగా టైం చాలా బాగుంది. ఎందుకంటే బ్రహ్మాండంగా ఉందని చెప్పలేము, బాగలేదని చెప్పలేము. ఎందుకంటే రెండు విధాలుగా మిశ్రమ ఫలితంగా ఉన్నాయి గ్రహాలన్నీ కూడా. కానీ వీళ్ళకి టైం చాలా బాగుంది. గురు మంచి యోగం ఇస్తున్నారు కాబట్టి ఈ రాశి వాళ్ళు ఏది చేసినా కూడా పట్టిందల్లా బంగారం అన్నట్టుగానే ఉంటుంది. మంచి మంచి అవార్డ్స్ వస్తుంటాయి, పేరు గడిస్తుంటారు. బంధువుల్లో కూడా మంచి పేరు గడిస్తుంటారు. కానీ కొంతమంది బంధువులు దూరం అయిపోతుంటారు. అక్కచెళ్ళు అన్నదమ్ములు కూడా కొన్ని విషయాల్లో చికాకు పడుతూ ఉంటారు. ఇవన్నీ కూడా ఈ కన్యారాశి వాళ్ళకి ఎదురవుతూ ఉంటాయి. కానీ స్నేహితులతో కూడా మాట పడే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్త పడండి. ఈ కన్యారాశి వాళ్ళు ఎప్పుడైనా సరే ఏ దానధర్మాలు చేసినా ఏ చేసినా సరే ముందే ఉంటారు. అలాంటి ముందుండి మంచి సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారు. మంచి మంచి కళాకారులకు కానీ మంచి వెళ్ళాలన్నా కూడా మంచి అభిమానంగా ఉంటుంది. మంచి గుణశీలులు వీళ్ళు. అందుకని అన్ని విషయాలు కూడా కన్యారాశి బాగుంటారు. ఈ రాశి వాళ్ళు ఏది చేసినా కూడా మంచి ప్రతిఫలం సంపాదిస్తారు కాబట్టి వీళ్ళకి ఏ దోషం అంటూ ఉండదు. అన్ని విధాలా బాగుంటుంది. వీళ్ళు గోధుమ దానం ఇవ్వండి. ఈ దానం ఇచ్చి చక్కగా ఆదిత్యలు పూజ చేసుకోండి. అన్ని విధాలా బాగుంటుంది. తదుపరి తులారాశి. ఈ తులారాశి వాళ్ళకి ఆరోగ్యంలో ఇబ్బందులు వస్తున్నాయి, జాగ్రత్త వహించండి. ప్రతి కూడా చేదాకా జారిపోతూ ఉంటుంది. అవి అనుకోకుండా సమస్యలు కూడా ఎదురవుతుంటాయి. భార్యాభర్తలు కూడా ప్రతి విషయంలో కూడా ఏదో ఒక ఇబ్బంది పడుతూనే ఉంటారు. ఈ వాళ్ళకి ఆరోగ్యం అంటే పెద్ద ఇబ్బంది అంటే ఏముండదు. కాళ్ళు నడుములు చిత్రాలు నరాల బలహీనత అధికంగా ఉంటుంది. అప్పుడప్పుడు ప్రతి మనిషితో కూడా ఏదో ఒక కీచులాడుకుంటూ ఉంటారు. అన్యోన్యంగా ఉన్నామని పేరుకే కానీ ఏదో ఒక ఇబ్బంది పడుతూనే ఉంటారు. పిల్లలు మా చదువుల్లో బాగా రాణిస్తారు. మంచి మంచి ప్రమోషన్స్ వస్తే ఉద్యోగాలు చేస్తారు. ఇబ్బంది అంటూ ఉండదు. ఉద్యోగాల్లో కూడా మంచి ప్రఖ్యాతులు గడిస్తూ ఉంటారు. వ్యాపారాలు చేయాలన్నా కూడా శ్రీకారం చుట్టండి. కొత్త కొత్త వ్యాపారాలకి చేసినట్లయితే మీకు అన్ని విధాలు కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా నిత్యము మీరు కార్తికేయుని పూజ చేసుకోండి, సూర్యస్వామిని పూజ చేసుకుంటూ ఉండండి. స్వామివారిని కాసేపు ఆయన నామాన్ని చదివి కాసేపు ఆయన దండం పెట్టినట్లయితే అన్ని విధాలు కూడా మీకు బాగుంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఇప్పుడు వ్యాపారాలు చేసే వాళ్ళు కూడా వ్యాపారాలు రాబడి తక్కువగా ఉందని భయపడుతూ ఉంటారు. టైం అంత ఫేవర్గా లేదు. గ్రహాలు మూడు గ్రహాలే యోగిస్తున్నాయి, మిగిలిన గ్రహాలు కూడా ఇబ్బంది పెడుతున్నాయి కాబట్టి ఆ గ్రహాలు ఇబ్బంది పెట్టినప్పుడు కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. డబ్బు కూడా ధనం కూడా సమయానికి అందక బాధపడుతుంటారు. లాభదాయకమైన పనులు చేయాలని ఆలోచించి ఉంటుంది, కానీ ఆలోచన క్రియారూపంలో పెట్టేటప్పటికీ సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. ఈ రాశి వాళ్ళకి ఉద్యోగాల్లో కానీ వివాహం కూడా కాబట్టి అన్ని లేట్ అయిపోతూ ఉంటాయి. దాంతో ఏంటి ఈ సమస్య అనుకుంటూ ఉంటారు. పట్టుదల మొండితనంతో ప్రతి పనులు సాధించగలుగుతారు, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా అమ్మవారిని పూజ చేసుకోండి. అమ్మవారిని పూజ చేసుకుని ప్రతి మంగళవారం నాడు అమ్మవారిని రాహుకాలంలో నిమ్మకాయలు కట్ చేసి అందులో కొంచెం ఆవు నెయ్యితో దీపం పెట్టండి. పెట్టినట్లయితే మీకు అన్ని విధాలు కూడా ఇన్ని వారాలని 9 వారాలు కానీ 7 వారాలు కానీ 5 వారాలు కానీ అలా అనుకోని మనసులో చేయండి. 3 to 4 రాహుకాలం సాయంత్రం పూట చేసినట్లయితే మీకు అన్ని విధాలు కూడా బాగుంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు.
తదుపరి ధనుసు రాశి. ఈ ధనుసు రాశి వాళ్ళకి చికాకులు అన్ని కూడా సమస్య పోయినాయి, టైం బాగానే ఉంది, ఇబ్బంది అంటూ ఏమీ లేదు. కానీ ప్రతి పని కూడా అవలేదని బాగా అధికంగా కనపడుతూ ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు కొంచెం కొంచెం బద్ధకం ఎక్కువగా ఉంటుంది. ఆ బద్ధకంతో ఏ పని సాధించలేకపోతూ ఉంటారు. మనం ఎప్పుడూ శ్రమ పడితేనే కదా పని అయ్యేది. మనిషికి శ్రమ పడితే ఏ విషయంలోనూ సాధించ, ఏ గోల్ రీచ్ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది. అంతేగాని కష్టపడకుండా కూర్చొని తినాలంటే అవసరం కష్టం కదా. అందుకే ఎంత కష్టపడతారో అంత గోల్ రీచ్ అవుతారు. మంచి ప్రమోషన్స్ వస్తాయి, ఆర్థికంగా కూడా ఇబ్బంది అంటూ ఉండదు, వివాహాలు కూడా అడగకుండా అయిపోతాయి. దేనికైనా సరే బద్ధకాన్ని వదలండి, సోమతాన్ని వదలండి. వదిలి చేసినట్లయితే ధనుసు రాశి వాళ్ళకి అన్ని విధాలా బాగుంటుంది. ప్రతి విషయంలో కూడా ముందే ఉంటారు. ఈ రాశి వాళ్ళకి ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా ఈశ్వరాభిషేకం చేసుకుంటూ ఉండండి ప్రతి సోమవారం నాడు, అన్ని విధాలా కలిసి వస్తుంది. తదుపరి మకర రాశి. ఈ మకర రాశి వాళ్ళకి ప్రతిదీ కూడా హ్యాపీగానే ఉంటుంది, ఇబ్బంది అంటే ఏమీ లేదు. ఏలినాటి ప్రభావం కూడా చాలా మంది తగ్గిపోయింది, భయపడకండి. అన్ని విధాలు కూడా బాగుంటుంది. మీరేం తలపెట్టా కూడా అనుకూలం అయిపోతుంటే పిల్లలకి శుభకార్యాలు చేయాలంటే చేస్తారు, ఇబ్బంది అంటూ ఏమీ లేదు. కానీ దేనికైనా సరే ఒక టైం రావాలి కదా, ఆ టైం వచ్చేంత వరకు వెయిట్ చేయాలి. జాతకం చూసేది అందుకు, ఎందుకంటే జాతకంలోనే మనకి ఈ టైంలో పెళ్లి అవుతుంది, ఈ టైంలో ఉద్యోగం వస్తుంది చెప్తాం. ఆ దాన్ని బట్టే మీకు అన్ని జరిగిపోతూ ఉంటాయి. ఏదైనా రెమెడీస్ ఉన్నా కూడా చేసుకోవాలి. ఏ దోషాలు ఉంటే చేసుకున్నట్లయితే అన్ని విషయాలు కూడా మీ మకర రాశి వాళ్ళకి బాగుంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. మకర రాశి వాళ్ళు చాలా హ్యాపీగా జీవితం అంటూ ఉంటారు. ఆరోగ్యంలో కూడా చిన్న చిన్న ఇబ్బందులే కానీ అనవసర పెద్ద పెద్ద ఇబ్బందులు రావు. కొంచెం అప్పుడప్పుడు మానసిక ఆందోళన పెరుగుతూ ఉంటుంది. ఇంట్లో కూడా ఏదో శుభకార్యం చేయలేని బాధ, ఆవేదన కూడా ఉంటుంది. ఇవన్నీ కూడా ఈ 25, 26 లోపు అయిపోతాయి, ఇబ్బంది పడకండి, అన్ని విషయాలు బాగుంటుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా నవగ్రహాల ప్రదక్షిణ చేయండి, శనీశ్వరుడు తైలాభిషేకం చేయించుకుంటూ ఉండండి, అన్ని విధాలా కలిసి వస్తుంది. తదుపరి కుంభరాశి. ఈ కుంభరాశి వాళ్ళకి రాజకీయ నాయకులు మాత్రం కొంచెం అప్రమత్తంగా ఉండాలి. అప్పుడప్పుడు సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. సమస్యలు వచ్చినప్పుడే మనం ధైర్యం నిలబడాలి. ప్రతిదీ కూడా సమస్య అనే భావన మనసులో పెట్టుకొని దాన్నే ఎదుర్కొంటూ కూర్చుంటే పనులు కావు. మనం ఎంత కృషితో నాకు దుర్భిక్షం అన్నట్టుగా శ్రమ పడితేనే ఫలితం ఉంటుంది. ఈ కుంభరాశి వాళ్ళకి అన్నీ చేయగలరు, మంచి మంచి ఆలోచనలు ఉంటాయి, వ్యాపారాలు చేయాలని కూడా ఉంటుంది. ప్రతిదీ కూడా ఆర్భాటంగా ఉండాలి, దర్జాగా ఉండాలి, హుందానంగా ఉండాలని కూడా ఆలోచిస్తూ ఉంటారు. అన్ని బాగుంటాయి. భార్యాభర్తలు కూడా మంచి అన్యోన్యంగా ఉంటారు. అంతా అన్ని ఉన్నప్పటికీ కూడా ఎక్కడో అక్కడ వీళ్ళకి కొంచెం ఇబ్బంది పడుతూనే ఉంటారు. ఇబ్బంది అనేది ఏంటంటే ఆరోగ్య సమస్యలు అప్పుడప్పుడు వస్తుంటాయి. ఆ సమస్యలు వచ్చినప్పుడు భయపడకండి, మనోధైర్యంగా ఉండండి. కుంభరాశి వాళ్ళు ఇబ్బంది అంటూ ఏమీ లేదు. ఈ రాశి వాళ్ళు చక్కగా మీ ఇష్టదైవాన్ని నిత్యము కాసేపు కళ్ళు మూసుకుని స్వామివారిని స్మరించండి. లేకుంటే ఓం నమః శివాయ మంత్రాన్ని చక్కగా పంచాక్షరి మంత్రాన్ని జపించి అంత మించిన దైవం, అంత మించిన మంత్రం ఇంకోటి లేదు. ఓం శివ పంచాక్షరి మంత్రంలో ఉన్న గొప్పతనం అన్ని విషయాలు కూడా ఆరోగ్యంగాని గ్రహపడులు కానీ తొలగిపోతాయి, అన్ని విధాలు కూడా బాగుంటుంది. కాబట్టి ఓం నమః శివాయ మంత్రాన్ని నిత్యం కాసేపు కూర్చొని ధ్యానించండి, అన్ని విధాలు బాగుంటుంది. తదుపరి మీనరాశి. మీనరాశి వాళ్ళకి ఇప్పుడు ప్రజెంట్ టైం అంత ఫేవర్గా లేదు. ఫేవర్గా లేకపోయినప్పటికీ కూడా అనుకున్న పనులు అనుకున్నట్టు అయిపోతున్నాయి. కానీ ధనం కూడా సమయానికి అందని అనుకుంటున్నారు కానీ అందుతుంది, భయపడకండి. వ్యాపారాల్లో కూడా శ్రీకారం చుట్టండి. వ్యాపారాలు చేసే వాళ్ళకు కూడా ఏదైనా పెట్టుబడి పెట్టినా ఆ పెట్టుబడి కూడా సమయానికి అందుతుంది, ఇబ్బంది అంటూ ఉండదు. వీళ్ళకి గురుగ్రహం మంచి యోగంలో ఉన్నారు, ఇబ్బంది ఏమీ లేదు. ఏం ఉన్నప్పటికీ కూడా ఈ రాశి వాళ్ళకి ఈ సమస్య వచ్చినా కూడా అంత ఇబ్బంది పెట్టకుండా సమస్య పోతూ ఉంటుంది. అప్పుడప్పుడు ఆరోగ్యంలో చిన్న చిన్న ప్రాబ్లమ్స్, థ్రోట్ ఇన్ఫెక్షన్స్ కానీ స్టమక్ ప్రాబ్లం ఆస్కారం ఉంది, జాగ్రత్తగా ఉండండి. పిల్లలు మాత్రం చదువుల్లో బాగా రాణిస్తారు, ఉద్యోగాల్లో కూడా మంచి పురోగతి కానవస్తుంది, అన్ని విధాలా బాగుంటుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా శనేశ్వరుడికి ప్రతి శనివారం నాడు లేకుంటే నెలకోసారి శనికి తైలాభిషేకం చేయించుకోండి, అన్ని విధాలా బాగుంటుంది. శనికి తైలాభిషేకం చేయించి స్వామివారి పాదాల ముందు కాస్త నువ్వులు బెల్లం ఆయనకి పాదాల ముందు పెట్టి 7 సార్లు ప్రదక్షిణ చేసి రండి. ఈ సమస్యలన్నీ కూడా సునాయాసంగా తీరిపోతాయి, ఇబ్బంది అంటూ ఉండదు.
Please subscribe my channel.